అందరికీ నమస్కారం. నేను doctor Hemanth Kumar, neurologist, Kurnool heart and multi speciality hospital, Kurnool. ఇవాళ నిద్రకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ సజెషన్స్ గురించి తెలుసుకుందాం. సో నిద్ర బాగా రావాలి అంటే <clears throat> మనం కొన్ని స్లీపింగ్ హ్యాబిట్స్ అంటాం, హెల్తీ స్లీపింగ్ హ్యాబిట్స్, ఇవి ఫాలో చేయాలన్నమాట. ఒక 2 వీక్స్ నుంచి 21 డేస్ వరకు ఈ హెల్తీ స్లీపింగ్ హ్యాబిట్స్ కానీ మనం ఫాలో చేయగలిగితే వితౌట్ ఎనీ మెడిసిన్స్ మనం నిద్రని బాగా కరెక్ట్ క్వాంటిటీలో మనం పొందేటట్టు ప్రయత్నం చేయొచ్చు అనమాట. ఒక మనిషికి యూజువల్గా 24 అవర్స్లో 6 to 8 hours of sleep అనేది ఇంపార్టెంట్. సో 6 నుంచి 8 గంటలు మినిమం పడుకుంటేనే నెక్స్ట్ డే మనం ప్రొడక్టివ్గా మన వర్క్ అనేది మనం చేయగలము. ఈ నిద్ర రావడానికి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, దీనికి ముఖ్యమైనది మన బాడీలో సర్కేడియన్ రిథమ్ అంటది, స్లీప్ వేక్ సైకిల్. ఒక టైంలో పడుకొని ఒక టైంలో లేవడం, ఇదంతా కానీ ఒక స్లీప్ వేక్ సైకిల్ లాగా డైలీ జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేయాలి అంటే ఒకే టైంకి పడుకోవాలి. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ప్లస్ are మైనస్తో ఒకే టైంకి పడుకోవడము, ఒకే టైంకి నిద్ర లేవడము. అట్లా ఒక 14 to 21 days కానీ కరెక్ట్గా చేయగలిగితే ఈ circadian rhythm, sleep wake cycle అనేది సెట్ అవుతుంది మన బాడీకి. ఒకసారి అది సెట్ అయితే ఇంకా మనకి ఈ ఇన్సామ్నియా అనేది బాగా క్యూర్ అయిపోతుంది అనమాట. అది జరగాలి అంటే మనం ఇనీషియల్గా ప్రయత్నంగా ఒకే టైంకి పడుకోవాలి. పడుకునే ముందు జాగ్రత్తలు ఏం చేయాలి అంటే 2 hours before sleep ఈ blue light emitting electrical gadgets అంటే మొబైల్, టీవీ, ల్యాప్టాప్, ఇట్లాంటివన్నిటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే 2 అవర్స్ లో మనం ఇది చూస్తే ఆ మెలటోనిన్ హార్మోన్ని ఇవి రిలీజ్ అబ్స్ట్రక్ట్ చేస్తాయి కాబట్టి ముందు 2 గంటల ముందు నుంచే మనం వీటిల్ని అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ 4 అవర్స్ ముందు నుంచి ఈ కెఫీన్ కంటెంట్ ఫుడ్, మెయిన్గా కాఫీ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ కానీ అవాయిడ్ చేయాలి. పడుకునే ముందు కరెక్ట్గా ఫ్రెష్గా బాత్ అనేది చేయాలి. ఒక 15 to 20 minutes minimum walk చేయాలి. ఫుడ్ కూడా లైట్ ఫుడ్ తీసుకోవాలి నైట్ టైం. ఎక్కువ highly oil content, fat rich food అనేది అవాయిడ్ చేయాలన్నమాట. సో ఇవన్నీ కానీ స్లీప్ రిథమ్ని సెట్ చేయడానికి, స్లీప్ ఆన్సెట్ అంటే నిద్ర పట్టడానికి హెల్ప్ చేసే ఒక ముఖ్యమైన సూచనలు. నెక్స్ట్ ఇంకా ఎట్లుంటుందంటే మన స్లీపింగ్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా హెల్తీగా ఉండాలి. హెల్తీగా అంటే సౌండ్స్ ఉండకూడదు. మెయిన్గా పడుకునే రూమ్లో ఎక్కువ బ్లింకింగ్ లైట్స్ కానీ, బ్రైట్ లైట్స్ కానీ ఆన్ చేసి ఉండకూడదు. సో సౌండ్స్కి, లైట్స్కి దూరంగా ఉండాలి. బెడ్షీట్స్ కానీ ఇవంతా కానీ నీట్ అండ్ క్లీన్గా ఉంటే సౌండ్ స్లీప్ అనేది వచ్చేదానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మన నెక్స్ట్ ఈ కొందరికి సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ అని ఎల్డర్లీ ఏజ్లో డిస్క్ ఇష్యూస్ వల్ల ఉంటుంది. వాళ్ళకి సౌకర్యవంతమైన బెడ్ ఉండడం వల్ల మధ్య మధ్యలో నిద్ర మెలకు రాకుండా ఉంటుంది. ప్లస్ షుగర్ ఉండే వాళ్ళల్లో షుగర్ కంట్రోల్ పెట్టుకోవడం వల్ల రాత్రిపూట ఊరికూరికనే యూరిన్ కోసం లేవడం వల్ల నిద్ర డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. మనకి ఏదైతే వేరే మెడికల్ ఇష్యూస్ ఉన్నాయో వాటికి ట్రీట్మెంట్ కూడా మనం ప్రాపర్గా తీసుకోవడం వల్ల ఈ స్లీప్ డిస్టర్బెన్స్ లేకుండా మెయింటైన్ అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కానీ ముఖ్యమైన సూచనలు.